80 కిలోమీటర్స్ దూరం అండి గుత్తి నుండి యాడికి, యాడికి నుంచి కోన. వాటర్ ఫాల్స్ పైన కొండలో నుంచి వస్తున్నాయి. కోనేరు ఇది, దేవాలయం అది, దేవాలయం అది. ఇది కోనేరు. అక్కడ నుంచి ఇక్కడ ఫాల్ అవుతున్నాయి వాటర్ కోనేరులో.
ఇది గుత్తి దగ్గర ఉన్న యాడికండి. ఇది వాటర్ ఫాల్స్ చూడండి, పైన కొండలో నుంచి పడుతున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. ఎనీ టైం పడుతుంటాయి. వర్షాకాలం అయితే ఇంకా బాగా ఎక్కువ ఫోర్స్ వస్తాయి. మేము పోయినప్పుడు వర్షాలు లేవు, అయినా కూడా బాగా కోనేరు బాగా నిండుగా ఉంది. ప్లస్ పైన వాటర్ పడుతున్నాయి. చూడ్డానికి వ్యూ బాగుంది, అంతా బాగుంది. ఫెసిలిటీస్ ఏం లేవు, ఇంకా బాగుంటే బాగుండు. హోటల్స్ లేవు మేము పోయినప్పుడు. మధ్యలోనే మేము భోజనం తీసుకొని పోయినాము. ఆ భోజనాలు కూడా సరిగ్గా లేవు. హోటల్లో తీసుకెళ్ళింటిమి, సరిగ్గా పప్పు సరిగ్గా లేదు, కొంచెమే రసం ఇచ్చినాడు.
పైన కొండ మీద నుండి వాటర్ ఫాల్ అవుతుంది.
చాలి చాలనట్టు తిని ఇంటికి వచ్చేసినాము.
ఇలా ఫాల్ అయ్యి ఇక్కడ కోనేరులోకి వాటర్ అంతా పడుతుంది.
ఆ రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు బాగా ఎంజాయ్ చేసినారు పిల్లలు. అక్కడ ఆ కోనలో చేపలు కూడా పట్టుకొచ్చినారు మా పిల్లలు. చాలా ఏళ్ళు సాకినారు దాన్ని.
ఇంత కొండ ప్రాంతం.
చాలా బాగుంది వ్యూ అయితే బాగుంది, ఒకసారి వెళ్ళొచ్చు. మేము ఎంజాయ్ చేస్తున్నాము. చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇంకా వాటర్ ఎక్కువ ఫోర్స్ వస్తే ఇంకా బాగుంటుంది. కానీ మేము పోయినప్పుడు చాలా చిన్నగా పడుతుండే వాటరు. వర్షాకాలం చాలా బాగుంటుందంట, మాకెవరో చెప్పారు. ఇంకా గుళ్ళో ఫెసిలిటీస్ లేవు, చుట్టుపక్కల ఏం దొరకవు, అన్నీ మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి. అనంతపూర్ నుంచి పోయినాం మేము, అనంతపూర్ నుంచి తీసుకెళ్ళినాము. ఇంకా చాలా డెవలప్ అనంతపురం జిల్లా గుత్తి దగ్గర ఉన్న. ఇప్పుడు holidays కదండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వెళ్ళి చూడొచ్చు ఒకసారి. అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి వర్షాలు లేవు కాబట్టి అక్కడ నీళ్లు ఉండకపోవచ్చు. వాటర్ ఫాల్స్ బాగా వాటర్ ఉండాలనుకుంటే వర్షాకాలంలో వెళ్ళండి, చాలా బాగుంటుంది వ్యూ.
యాడికిలోకి వచ్చినామండి కోన నుంచి. టెంపుల్ భలే ఉంది, ఏదో పురాతనం టెంపుల్.
అయితే అన్నీ తీసుకెళ్ళండి, ఏం దొరకవు అక్కడ. ఇది అక్కడి నుంచి కిందికి దిగినాక ఒక గుడి వస్తుందండి, చాలా బాగుంది ఇది కూడా. మేము ఇక్కడ కూడా కొంతసేపు కూర్చొని ఎంజాయ్ చేసినాము, దర్శనం చేసుకొని. బాగుంది చూడ్డానికి, బాగుంది దేవాలయం. పైన నీళ్ళల్లో ఈత కొట్టి చాలా అలసిపోయినాము అప్పటికే.
ఫుడ్ మేము తెచ్చుకున్న ఫుడ్ ఇది, రైస్ తెచ్చుకున్నాం, గుత్తి నుంచి తెచ్చుకున్నాం రైస్.
ఈ వీడియో ఆకలి అవుతుందంటే పిల్లలు ఫుడ్ తెచ్చుకొని మళ్ళీ తిన్నాము ఓ చోట. ఇదే అసలు గుడి, పైన యాడికి దగ్గర ఉన్న అసలు గుడి ఇదే.
అనంతపూర్ నుంచి 80-90 కిలోమీటర్స్ ఉంటుంది కోన. అనంతపూర్ గుత్తి కోన.
ఇది బయట అండి. ఈయన కాలభైరవ స్వామి సింగిల్గా ఉన్నాడు.
అంత కొండల మధ్యన ఉన్నాడండి స్వామి.
ఇది అవుట్ సైడ్, గుడి అవుట్ సైడ్ ఇదంతా.
మా రాయలసీమ అనంతపూర్ నుండి గుత్తి.
కూర్చోవడానికి అంతా బాగుంది, ఫుడ్ తినడానికి అంతా బాగుంది. వాటర్ ఫెసిలిటీస్ లేవు మంచినీళ్ళు తాగడానికి. కోతులు ఎక్కువగా ఉన్నాయి, అన్నం తిన్నివు.
కోన పైన కొండలో నుండి వాటర్ వస్తున్నాయి. అక్కడి నుండి ఇక్కడ కోనేరులోకి.
ఈయన పూజారి గుళ్ళో. ఇది కోనేరు, గుడి ముందర కోనేరు బాగుంది.
కోనేరు చూడండి చాలా పెద్దది.
మా పిల్లలు చేపలు పడుతున్నారు చూడండి. చేపలు పట్టి తీసుకొచ్చి ఇంటికి చాలా చూసుకున్నారు దాన్ని, చాలా బాగా చూసుకున్నారు.